Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా సీతాపురం అనే గ్రామం కలదు. ఆ గ్రామానికి చెందిన రాము వెంకటాపురంలో తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. ఎరా రాము, ఇంకా లెగవలేదా? లే, బడికి వెళ్లే సమయమయ్యింది, త్వరగా లేచి తయారవ్వు అని రాము తల్లి రాముని లేపింది. అమ్మా, ఇంకాసేపు పడుకుని లెగుస్తానమ్మా అన్నాడు రాము. ఎంత సమయమైపోయిందో తెలుసా రాము? ఇప్పుడు లేచి నువ్వు తయారయ్యి గబగబా నడిచి వెళితేనేరా బడికి సమయానికి చేరుకుంటావ్ అని కొడుకుని లేపింది తల్లి. అందుకే చెప్పేది నెలకింతని చెప్పి ఒక కిరాయి బండిని మాట్లాడమని. బండిని మాట్లాడితే ఎంత సమయం కలిసొస్తుంది. ఆ రవిని చూడండి, నా తర్వాత అర్ధగంటకి బయలుదేరి బడికొస్తాడు. అలా బడి వదిలిపెట్టగానే అందరికంటే ముందే బయటకు వచ్చి బండెక్కి కూర్చుంటాడు. ఇంటికి నాకంటే ముందే వచ్చేస్తాడు. అందుకే చక్కగా చదువుకుంటాడు, మార్కులు కూడా బాగా వస్తాయి. మీరేమో నాకు కిరాయికి బండి మాట్లాడరు, నడిచి వెళ్ళి నడిచి రమ్మంటారు. ఇంకా ఇంటికొచ్చి ఏం చదవను, మార్కులు రాకపోతేనేమో తిడతారు. నేను బాగా చదువుకోవాలంటే నాకు కిరాయికి బండి మాట్లాడండి, ఇక నేను నడుచుకుంటూ బడికి వెళ్ళను అని కరాఖండిగా చెప్పేశాడు రాము. అలా కాదురా రాము, రవి వాళ్ళంటే కాస్త మనకంటే ధనికులు, అందుకే కిరాయికి బండి మాట్లాడారు. మన గురించి నీకంతా తెలుసుగా. నాన్న వ్యవసాయం చేసి తీసుకొచ్చే డబ్బు మనం తినడానికి, నిన్ను చదివించడానికే సరిపోతుందిరా. ఇంకా కిరాయికి బండిని ఎక్కడ మాట్లాడేది? అయినా నువ్వొక్కడివే కాదుగా నడిచి వెళ్ళేది, ఊళ్ళో చాలామంది పిల్లలున్నారుగా, వాళ్లతో ఆడుతూ పాడుతూ వెళ్ళొచ్చే అయ్యా అని నచ్చ చెప్పింది తల్లి. కనీసం కొత్త బట్టలన్నా కుట్టించమంటే అవన్నా కుట్టిస్తారా? అవి కుట్టించరు. ఇవి చూడు ఎంత పాతగా అయిపోయాయో, ఇవేసుకుని బడికి వెళ్ళాలా? ఛీ, మీకు కాకుండా ఆ రవి వాళ్ళ అమ్మా నాన్నకి పుట్టినా బాగుండేది అని బాధపడసాగాడు రాము. వీటికేమయ్యిందయ్యా, చినగలేదుగా, బాగానే ఉన్నాయిగా, మరి కొత్త బట్టలెందుకు? మన పరిస్థితి తెలిసి కూడా నువ్విలా అంటున్నావు చూడు. మా స్తోమతకి అసలు నిన్ను చదివించకూడదు. కాకపోతే నీ భవిష్యత్తు బాగోవాలని నాన్న ఎంతో కష్టపడి నిన్ను చదివిస్తున్నాడురా. అయినా అర్థం చేసుకోవేంటి రాము? కాస్త అర్థం చేసుకుని బాగా చదువుకోరా.
నువ్విప్పుడు ఇవన్నీ పట్టించుకోకుండా బాగా చదువుకుంటే భవిష్యత్తులో నీ జీవితం చాలా బాగుంటుంది. అప్పుడు నీకు కావలసినవన్నీ కొనుక్కోవచ్చురా అంది తల్లి. ఏదన్నా అడిగితే చాలు ఎప్పుడు ఇదే మాట చెప్తారు అని తిట్టుకుంటూ బడికి తయారవ్వడానికి వెళ్ళాడు రాము. తయారయ్యి వచ్చేసరికి తల్లి మధ్యాహ్నానికి కావలసిన భోజనము ఒక డబ్బాలో పెట్టి అప్పుడు తినడానికి పలహారం కూడా సిద్ధంగా ఉంచింది. ఏంటమ్మా రోజు ఇడ్లీయేనా? నేను తినను. రోజూ ఇడ్లీ కాకుండా ఏదో ఒకటి చెయ్యొచ్చు కదా, నా వల్ల కాదు అన్నాడు రాము. అలా అనకయ్యా, ఇడ్లీకేమయ్యింది అని బ్రతిమలాడి ఇడ్లీని తినిపించింది. సరే నేను బడికి వెళ్ళొస్తా అని బడికి నడుచుకుంటూ వెళ్ళి వచ్చాడు రాము. సాయంత్రం ఇంటికి వచ్చి అమ్మా తినటానికి ఏమైనా పెట్టు అని తల్లిని అడిగాడు రాము. కాళ్ళు చేతులు కడుక్కొచ్చుకో అయ్యా, అన్నం వడ్డిస్తా అంది తల్లి. అన్నమా? నేను అన్నం తినను. మధ్యాహ్నం అన్నం తిని మరలా ఇప్పుడు అన్నం తినాలా? ఏదైనా పలహారం చెయ్యి అన్నాడు రాము. అదేంట్రా అన్నం ఉందిగా, అన్నం తినేసెయ్యి అంది తల్లి. నేను అన్నం తిననంటే తినను, నాకు పలహారం ఏదైనా చేసి పెడతావా పెట్టవా అని మారం చెయ్యసాగాడు రాము. ఇంతలో తండ్రి పొలం నుంచి ఇంటికి వచ్చి, ఎరా రాము, పెట్టింది తినకుండా ఏంట్రా గోల? ఏది పెడితే అది తిని చక్కగా చదువుకోవచ్చుగా. ఇప్పుడే మీ మాస్టారు ఎదురయ్యారు. నువ్వు సరిగ్గా చదవటం లేదంటగా, మార్కులు కూడా తక్కువగా వస్తున్నాయంటగా. ఇలా తిండి మీద పెట్టే శ్రద్ధ చదువు మీద పడితే నీ జీవితం బాగుపడుతుందిరా. నాలాగా నువ్వు వ్యవసాయస్తుడివి కాకూడదని చెప్పేరా. మాకు కష్టమైనా సరే నిన్ను చదివిస్తున్నాం. అది అర్థం చేసుకోకుండా చిన్న చిన్న వాటికే పెద్ద పెద్దగా గొడవ చేస్తున్నావు తప్పితే చదువు మీద మాత్రం శ్రద్ధ పెట్టడం లేదు అని తిట్టడం మొదలు పెట్టాడు రాము తండ్రి. ఇక రాము ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయి పడుకుండిపోయాడు. మరుసటి రోజు ఉదయం మామూలుగానే బడికి వెళ్ళాడు. వెళ్ళాడే గాని ఎవ్వరితో మాట్లాడకుండా ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు. రాము స్నేహితుడు బాలు. బాలుది రామాపురం. బాలుకి తండ్రి లేడు. తల్లే కష్టపడి చదివిస్తుంది. బాలు చాలా మంచివాడు, బాగా చదివేవాడు. రాము, ఏం జరిగిందిరా? ఉదయం నుంచి చూస్తూనే ఉన్నాను, దిగులుగా ఉన్నావేంటి? అసలు ఏం జరిగిందో చెప్పు అన్నాడు బాలు. నేనడిగింది ఏమీ చెయ్యరు గాని నేను మాత్రం బాగా చదవాలంట్రా, నన్ను ఓ తిట్టేస్తున్నారు అని జరిగిందంతా చెప్పి.
ఇక నేను ఇంటికి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను బాలు, ఇక నేను ఇంటికి వెళ్ళను అని చెప్పాడు రాము. ఇప్పుడు వీడికి ఏం చెప్పినా అర్థం కాదు, ఏం చెయ్యాలి అని కాసేపు ఆలోచించి, సరే రాము, నువ్వు ఇంటికి వెళ్ళొద్దు గాని మా ఇంటికి వస్తావా అని అడిగాడు బాలు. మా ఇంటికి తప్పితే ఎవరింటికి రమ్మన్నా వస్తాన్రా అన్నాడు రాము. అయితే సాయంత్రం నాతో పాటు మా ఇంటికి వచ్చేసేయ్ అని చెప్పి గబగబా రవి వద్దకు వెళ్ళి రాము మా ఇంటికి వస్తున్నాడని, కొద్ది రోజుల తర్వాత ఇంటికి తిరిగి వస్తాడని రాము వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పు అని రాముని తన ఇంటికి తీసుకువెళుతున్నట్లు సమాచారాన్ని రాము వాళ్ళ ఇంటికి చేర్చాడు బాలు. సాయంత్రం బడి వదిలిన తరువాత రాము బాలు నడుచుకుంటూ బాలు వాళ్ళ ఇంటికి వచ్చారు. బాలు ఇంటికి రావటంతోనే పుస్తకాలను ఒక ప్రక్కన పెట్టి ఆవుల దగ్గర పని చేయటం మొదలుపెట్టాడు. ఒరే బాలు, నీకు ఆకలేయటం లేదా? ఏమీ తినకుండానే వస్తాం వస్తమే పని దగ్గరకు వెళ్ళావేంట్రా? అయినా పిన్నేది? పిన్ని లేదే, ఎక్కడికి వెళ్ళింది అన్నాడు రాము. అమ్మ కూలి పనికి వెళ్ళింది, రావడానికి ఇంకాస్త సమయం పడుతుంది. తినడానికేమో ఇంట్లో ఏమీ ఉండదులే, అమ్మొచ్చిన తర్వాత అన్నం వండుతుంది, అప్పుడు తిందాం అని గబగబా ఆవుల వద్ద పని చేసేసి పొలం వెళదాం వస్తావా రాము అని రాముని తీసుకుని పొలం వెళ్ళి మేత కోసుకుని వచ్చి ఆవులకు వేశాడు. ఇంతలో బాలు తల్లి రానే వచ్చింది. తల్లికి జరిగిన విషయం చెప్పి, అమ్మా రాము ఇక్కడే మనతో పాటు ఉంటాడే అని పాలు తీయడానికి వెళ్ళిపోయాడు. బాలు తల్లి చకచకా వంట చేయటం మొదలుపెట్టింది. బాలు పాలు తీసేసి వాటిని అందరికీ పోసి వచ్చి తల్లి వండిన అన్నం ఏ వంకలు పెట్టకుండా తినేశాడు. తిన్న తరువాత, ఏరా రాము, కాసేపు చదువుకుని అప్పుడు పడుకుందామా అన్నాడు బాలు. ఏంట్రా ఇంకా చదవడమా? నా వల్ల కాదురా, ఇంత పని చేసిన తర్వాత ఇంకా నీకు చదవాలనిపిస్తుందా? నాకైతే నిద్రొచ్చేస్తుందిరా అన్నాడు రాము. నిద్రంటే ఎలాగురా, కాసేపు చదువుకుంటేనేగా మనకి మంచి మార్కులు వచ్చేది, కాసేపు చదువుకుని ఆ తర్వాత పడుకుందాం అన్నాడు బాలు. ఇక బాలు మాట కాదనలేక కాసేపు చదివి ఆ తరువాత నిద్రపోయాడు రాము. అయితే రాము నిద్ర లేవకముందే బాలు లేచి ఆవుల వద్ద పనంతా చేసి పాలు పితికి పాలను అందరికీ పోసేసి కూడా వచ్చాడు. ఇక తల్లి వంట చేస్తుంటే వంటలో సాయం కూడా చేసి ఆ తరువాత తయారయ్యి బడికి బయలుదేరాడు.
బాలు, రోజు ఈ పనులన్నీ నువ్వే చేస్తావా అని అనుమానంగా అడిగాడు రాము. ఆ నేనే చేస్తాను. ఏ మీ ఇంట్లో నువ్వు చెయ్యవా అని అడిగాడు బాలు. నాకు ఈ పనులన్నీ రావురా, ఇవన్నీ మా నాన్నే చూసుకుంటాడు అని చెప్పాడు రాము. నీకంటే నాన్నున్నాడు కాబట్టి నువ్వేం చెయ్యకపోయినా సరిపోతుంది. నాకు నాన్న లేడుగా, నేను కూడా అమ్మతో పాటు కష్టపడితేనేరా మేం తినగలిగేది, కాస్త నేను చదువుకోగలిగేది. అయినా ఇంకెన్నాళ్ళులే ఈ కష్టాలు. నేను బాగా చదువుకుని పెద్ద ఉద్యోగం తెచ్చుకుంటే అప్పుడు మా కష్టాలన్నీ తీరిపోతాయిరా అన్నాడు బాలు. అలా రెండు రోజులు బాలుతో ఉండేసరికి రాములో మార్పొచ్చింది. అయ్యో, బాలు ఎంత కష్టపడుతున్నాడు, నాకైతే ఇలాంటి కష్టాలేమీ లేవు. ఎంచక్కా పడుకున్నానా, తిన్నానా, బడికి వచ్చానా, మరలా ఇంటికి వెళ్ళి తిన్నానా, కాసేపు చదువుకున్నానా, ఇవి తప్పితే ఏ కష్టాలు తెలియకుండా నా తల్లిదండ్రులు నన్ను పెంచుకుంటున్నారు. అలాంటప్పుడు కాస్త చదవమని అంటంలో తప్పు లేదుగా. నేనే అనవసరంగా వాళ్లతో వీళ్లతో పోల్చి మా అమ్మా నాన్నని తిట్టేవాణ్ణి. అప్పుడు మా అమ్మా నాన్న ఎంత బాధపడ్డారో. ఇప్పుడు తెలుస్తుంది నా తప్పు నాకు. ఇంకెప్పుడు ఇలా చేయకూడదు అని అనుకుని, బాలు ఇక నేను ఇంటికి వెళతానే, నేను కూడా నీలాగే కష్టపడి బాగా చదువుకుంటాను అన్నాడు రాము. పోన్లేరా, ఇప్పటికైనా నీ తప్పు తెలిసింది, అదే చాలు అని సంతోషించి ఆనందంగా రాముని వాళ్ళింటికి పంపించాడు బాలు. అలా రాము ఆ రోజు నుంచి తల్లిదండ్రులను తిట్టకుండా వాళ్ళు పెట్టింది తిని, వీలైతే పనిలో సాయం చేస్తూ బాగా చదువుకుని మంచి ఉద్యోగాన్ని సంపాదించాడు. బాలు కూడా బాగా చదువుకుని తను కోరుకున్న స్థాయికి చేరుకున్నాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.